పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ డిసెంబర్ ముప్పై ఒకటవ తారీఖు మంగళవారం ఈనాటి దివ్యబలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పట్టణము యోహాను రాసిన మొదటి లేఖ రెండో అధ్యాయం పద్దెనిమిదవ వచనం నుండి ఇరవై ఒకటో వచనం వరకు. యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వచనం నుండి పద్దెనిమిదవ వచనం వరకు ఈనాటి సువార్త పఠనాన్ని క్షుణ్ణంగా చదువుకుని ధ్యానించుదాం. ఆదిలో వాక్కు ఉండెను, ఆ వాక్కు దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్కు దేవుడై ఉండెను. ఆయన ఆది నుండి దేవుని యొద్ద ఉండెను. ఆయన మూలమున దేవుడు సమస్తమును సృజించెను. ఆయన లేకుండా సృష్టిలో ఏదియు చేయబడలేదు. ఆయన యందు జీవము ఉండెను, ఆ జీవము మానవులకు వెలుగాయెను. ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది, చీకటి దానిని గ్రహించలేదు. దేవుడు ఒక మనిషిని పంపెను, అతని పేరు యోహాను. తన మూలమున అందరూ విశ్వసించుటకు అతడు ఆ వెలుగునకు సాక్ష్యమియ్యవచ్చెను. అతడు ఆ వెలుగునకు సాక్ష్యమియ్యవచ్చునే కానీ అతడు మాత్రం ఆ వెలుగు కాదు. అది నిజమైన వెలుగు. ఆ వెలుగు లోకమునకు వచ్చి ప్రతి మానవునకు వెలుతురును ఇచ్చుచున్నది. ఆయన ఈ లోకమున ఉండెను, ఆయన మూలమున ఈ లోకము సృజింపబడెను. అయినను లోకము ఆయనను ఆయనను తెలుసుకొనలేదు. తన్ ఆయన తన వారి యొద్దకు వచ్చెను, కానీ తన వారే ఆయనను అంగీకరింపలేదు. ఆయనను అంగీకరించి విశ్వసించిన వారందరికీ ఆయన దేవుని బిడ్డలకు భాగ్యమును ఇచ్చెను. ఈ దైవ పుత్రత్వం వారికి దేవుని వలన కలిగినదే కానీ రక్త మాంసముల వలన కాదు, శరీరేచ్ఛ వలన కానీ మానవ సంకల్పం వలన కానీ కలిగినది కాదు. ఆ వాక్కు దేవుడై మన మధ్య నివసించెను. మేము కృప సత్యములతో నిండిన ఆయన మహిమను చూచితిమి. అది తండ్రి యొద్ద నుండి వచ్చిన ఏకైక కుమారుని మహిమ. యోహాను ఆయనను గూర్చి సాక్ష్యమిచ్చుచు, ఎలుగెత్తి నా తరువాత వచ్చు వ్యక్తి నాకంటే శ్రేష్ఠుడు, ఏలైనా ఆయన నేను జన్మింపక పూర్వం నుండియే ఉన్నవాడు. ఆయనను గురించియే నేను మీతో చెప్పినది అని పలికెను.
ఆయన పరిపూర్ణత నుండి మనమందరము అనుగ్రహములను పరంపరగా పొంది ఉన్నాం. మోషే మూలమున ఒసగబడినది ధర్మశాస్త్రం, యేసుక్రీస్తు మూలమున వచ్చినవి కృపాసత్యములు. ఎవడును ఎన్నడును దేవుని చూడలేదు, కానీ తండ్రి వక్షస్థలమున ఉన్న జనితైక దేవుడే ఆయనను ఎరుకపరచెను. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియ స్నేహితులారా, మరి ఈనాడు దేవుని యొక్క గొప్పతనాన్ని, దేవుని యొక్క మార్గాన్ని మనం అన్వేషిస్తూ ఉన్న వారికి ప్రతి ఒక్కరికి కూడా దేవుడు మనిషి రూపంలో జన్మించాడు అనేటువంటి విషయాన్ని పునీత యోహాను గారు కులంకుశంగా తెలియచేస్తూ ఉన్నారు. చీకటిలో ఉన్న వారికి వెలుగునివ్వటానికి ఆ ప్రభు ఈ లోకానికి వచ్చారని తెలియజేస్తూ ఉన్నాడు. మరి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం యొక్క చివరి నెలలో చివరి రోజు నాడు మనం ఉన్నాం. ప్రభు చేసిన సమస్త మేలులను ఆలోచించుచు హృదయాంతరంగంలో నుండి దేవునికి కృతజ్ఞతలు తెలుపుదాం. కీర్తన నూట మూడు రెండు, ఆయన చేసిన మేలులను దేనిని మరువకము అని చెప్పుచున్నది. ఆయన మన యందు కుటుంబాల యందు చేసిన ఉపకారములను జ్ఞాపకం చేసుకుని దేవుని స్తుతించుదాం. ఆదిలో దేవుడు ఒక్క వాక్కు రూపంలో ఉన్నారు. దేవుడిని ఎవ్వరూ చూడలేదు. ఈయన విశ్వమంతటా ఆవరించి ఉన్నవారు. ఆదిలో అంతా శూన్యం. అప్పుడు దేవుడు కలుగునుగాక అని చెప్పగానే సమస్తము ఉనికిలోనికి వచ్చాయి. దేవుడు తన మాటతో సమస్తాన్ని సృష్టించాడు. వాక్యం సృష్టికి ముందే ఉందని యోహాను గారు ప్రత్యేకంగా చెప్పారు. సృష్టి కార్యక్రమంలో వాక్యం పాత్రను ప్రకటించడం ప్రారంభించారు. వాక్యం లేకుండా సృష్టి అసంభవం. ఈ వాక్యమే మానవ జాతికి ఆధ్యాత్మిక వికాసాన్ని కలిగిస్తుంది. ఆ వాక్యం వెలుగు చీకటిని ప్రభావితం చేస్తుంది. క్రీస్తు లోకానికి వెలుగు. ఆ వెలుగైన క్రీస్తును ప్రకటించడానికి బాప్తిస్మ యోహాను ప్రత్యేకంగా విధంగా పంపబడ్డారు. యోహాను ద్వారా ప్రతి ఒక్కరూ విశ్వసించాలని దేవుని కోరిక. వెలుగైన వాక్యం మానవ రక్షణ నిమిత్తం శరీర రూపం దాల్చింది. దైవవాక్కు మానవ రూపంలో యేసుగా వచ్చింది. ఆయన మన మధ్య నివసించెను. వాక్కైన యేసునాథుడు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అంతా వాక్యం ద్వారా మనతో ఉన్నారు. మనలను వాక్యం ద్వారా బలపరిచారు. గడిచిన కాలమంతా దేవుని కృతజ్ఞతలు తెలియజేస్తూ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరమునకు స్వాగతం పలుకుదాం. వాక్కునందు పయనిస్తామని దేవునికి మాట ఇద్దాం. ఆయన వాక్కు మన హృ పాదాలకు వెలుగు. నూతన సంవత్సరమునకు స్వాగతం పలుకుతూ యోహాను వలె క్రీస్తు శిష్యులుగా వెలుగుకు సాక్షులుగా జీవించాలి. దేవుడు ఈ సంవత్సరం అంతా మనలందరినీ దీవించిన విధంగా రాబో నూతన సంవత్సరాన్ని కూడా దీవించాలని ఈ చివరి రోజు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలతో దేవుని కీర్తించి పొగడి ప్రేమించుదాం. ఆయన చేసిన మేలులను జ్ఞాపకం చేసుకుందాం. ఆయన ఇచ్చిన స్వస్థతను జ్ఞాపకం చేసుకుందాం. ఆయన ఇచ్చిన వరాలను జ్ఞాపకం చేసుకుందాం. ఆయన వాక్యం ద్వారా నడిపించినందుకు కృతజ్ఞతలు చెబుదాం. దివ్య సప్రసాద ఆహారము ద్వారా మనల్ని సంతోషపరిచి సంతృప్తిపరిచినందుకు కృతజ్ఞతలు చెబుతూ మరి సంపదలను ఉద్యోగాలను ఇచ్చిన దేవునకు కృతజ్ఞతలు చెబుదాం. మన ఆనంద సంతోషాలను ఇచ్చిన దేవునికి కృతజ్ఞతలు చెబుదాం. కష్టాల్లో బాధలు వచ్చినప్పటికీ కూడా ఆయన ఒసిగిన ఓదార్పునకు కృతజ్ఞతలు చెబుతూ మీ అందరి కోసం ప్రార్థిస్తూ ఉన్నానని మాట ఇస్తూ ఉన్నాను. ఇప్పటి వరకు నన్ను ఎంతగానో ప్రోత్సహించిన మీకందరికీ కృతజ్ఞతలు చెల్లిస్తూ మీకందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయుచున్నాను. ఇట్లు సిస్టర్ ఉషా మీ సేవలో అనుదినం దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాను.